అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు అంశం మనము లోకమునకు ఏమై ఉన్నాము అనే విషయాన్ని బైబిల్ గ్రంథంలో నుంచి ధ్యానం చేద్దాం. ఫస్ట్ వన్, మత్తయి సువార్త 5వ అధ్యాయం 13వ వచనంలో మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తుంది, మొదటిగా మనము లోకమునకు ఉప్పై ఉన్నాము. హల్లెలూయా. ఉప్పు సముద్రము నుండి వేరు చేయబడినది. అలానే మనము కూడా ఈ లోకములో నుండి దేవుని కొరకు ప్రత్యేకించబడి వేరు చేయబడిన వారము. హల్లెలూయా. మనము లోకమునకు ఉప్పై ఉన్నాము కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తుంది, సంఘమునకు వెలుపటి వారి ఎడల అనగా ఈ లోకస్తుల ఎడల మర్యాదగా జ్ఞానము కలిగి నడుచుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంతేకాకుండా మన సంభాషణ కూడా ఎల్లప్పుడూ ఉప్పు వేసినట్టుగా రుచిగలదిగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. మనము ఈ లోకంలో ఒక ప్రత్యేకత కలిగి జీవించాలని ఈ విషయం మనకి బోధిస్తుంది. రెండవది, మత్తయి సువార్త 5వ అధ్యాయం 14వ వచనంలో మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. హల్లెలూయా. రెండవది, మనము లోకమునకు వెలుగై ఉన్నాము. మనము దేవుని చేత వెలిగించబడినటువంటి వారము. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇది సత్క్రియలు అనేటువంటి వెలుగుని ప్రకాశింపనీయాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. మొదటిది, మనము లోకమునకు ఉప్పై ఉన్నాము. రెండవది, లోకమునకు వెలుగై ఉన్నాము. అయితే మనల్ని మాత్రం ఈ లోకం ఎలా చూస్తుందంటే, మొదటి కొరింథీ 4వ అధ్యాయం 13వ వచనంలో లోకమునకు మురికిగా అందరికీ పెంటగా మనము ఎంచబడి ఉన్నామని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనల్ని ఈ లోకము ఒక మురికిగాను పెంటగాను చూస్తారు, అలాగ మనల్ని ఎంచుతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా.